AP deputy CM power star Pawan Kalyan నటించిన హరిహర వీరమల్లు సినిమా గురువారం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. జూలై 23 రాత్రి నుంచే ప్రీమియర్స్, బెనిఫిట్ షోస్ పడగా గురువారం ఉదయం నుంచి రెగ్యులర్ షోస్ పడుతున్నాయి. ఈ క్రమంలోనే ఈ సినిమాపై AP CM Chandrababu Naidu interesting tweet చేశారు. ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నట్లు ఎక్స్లో ఆయన పోస్ట్ పెట్టారు. పవన్ అభిమానులు, తెలుగు ప్రేక్షకులు ఎంతో కాలంగా ఎదురు చూసిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా తన శుభాకాంక్షలు తెలియజేశారు చంద్రబాబు నాయుడు. మిత్రుడు పవన్ హీరోగా చారిత్రాత్మక కథాంశంతో రూపొందిన ఈ సినిమా సూపర్ హిట్ కావాలని కోరుకుంటున్నా అన్నారు. డిప్యూటీ సీఎంగా కీలక బాధ్యతల్లో ఉంటూనే టైం కేటాయించి నటించిన ఈ చిత్రం అన్ని వర్గాలను ఆకట్టుకోవాలని చంద్రబాబు ఆకాంక్షించారు. ఇక అంతకుముందు మంత్రి నారా లోకేష్ పవన్ సినిమాకు ఆల్ the best చెప్పారు. హరిహర వీరమల్లు సినిమా భారీ విజయం అందుకోవాలని ఆకాంక్షిస్తున్నట్టు ట్వీట్ చేశారు. మా పవన్ అన్న సినిమా విడుదల సందర్భంగా సినిమా నిర్మాణంలో పాలు పంచుకున్న బృందానికి అభినందనలు అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు నారా లోకేష్. అంతేకాదు, పవర్ స్టార్ పవర్ఫుల్ పర్ఫార్మెన్స్తో హరిహర వీరమల్లు అద్భుత విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అన్నారు.